Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ పామిడిలో ఉన్నాము. The best shop మీకు వచ్చేసి కిడ్స్కి అలానే లేడీస్కి చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్ ప్రెసెంట్ అయితే మంచి డిస్కౌంట్తో కల్పిస్తున్నారనమాట. చూడండి, త్రీ పీస్ సెట్ కూడా మీకు వెరీ రీజనబుల్ ప్రైస్లో, చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లోనే ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవు. ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. విజిట్ చేశారంటే మీకు బెస్ట్ కలెక్షన్, బెస్ట్ క్వాలిటీ అనేసి అయితే మీకు ఒక ఐడియా వస్తుందండి. చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్, అలానే మీకు పట్టు బార్డర్. ఇది వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసరికి పామిడిలో ఎద్దులపల్లి రోడ్లో అండి, అంబేద్కర్ స్టాచ్యూకి బ్యాక్ సైడ్ ఎస్ఎంపి ఫ్యాషన్స్ అనేది ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అనంతపురం డిస్టిక్లో పామిడి. ఓకే, లేట్ చేయకుండా ఇంకా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, చాయిస్ అయితే మీ ఇష్టము. ఓకే, మన ఛానల్ కూడా అలానే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Excellent clothes అయితే వీళ్ళ దగ్గర లభిస్తాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. ఒకసారి అయితే లోపలికి వెళ్దాం. చూడండి, కిడ్స్కి సంబంధించి గర్ల్స్కి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. అన్ని ట్రెండింగ్వి, ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి. అలానే మెన్స్ వేర్కి, కిడ్స్కి, బాయ్స్కి సంబంధించినవి కూడా చూడొచ్చు. ఇటువంటివి ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, అన్ని లేటెస్ట్ అన్నమాట. ఇంకా లోపలికి అయితే కలెక్షన్ అదిరిపోతుంది. ఒకసారి అయితే చూద్దాము. ఇది వచ్చేసి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువలో ఉంటుంది. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్, ట్రెండింగ్వి, ట్రెడిషనల్, అలానే చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇక్కడ నుంచి చూడొచ్చు మొత్తం అంతా. ఇక్కడ ఈ ఫ్లోర్, అలానే పైన కూడా ఒక ఫ్లోర్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మొత్తం వీళ్ళే అనమాట. ఓకే, చూడండి, ఎక్సలెంట్ కలెక్షన్. లేట్ చేయకుండా మీకైతే ప్రైస్, కలెక్షన్స్ ఏవో ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. ఓకే, హాయ్ నా నమస్కారం.
హాయ్, నమస్తే.
ఎస్ఎంపి ఫ్యాషన్ అండి. ఇక్కడైతే కలెక్షన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. నేనైతే అదే పనికి వచ్చి మీకోసం వీడియో తీస్తున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అలానే పర్చేజ్ చేయండి. ఓకే, ఇది చాలా ఎక్సలెంట్ ఉందన్న స్టార్టింగ్లోనే
అవునా, ఇది లాంగ్ ఫ్రాక్ అంటారు.
లాంగ్ ఫ్రాక్
చాలా హెవీగా ఉంటుంది. మొత్తం స్టోన్ వర్క్,
చూడండి ఎంత గ్రాండ్గా ఉంది అసలు. పార్టీ వేర్కి పట్టు బార్డర్, పట్టు బార్డర్, స్టోన్ వర్క్.
పట్టు బార్డర్, చాలా హెవీగా ఉంటుంది. మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్, టూ
స్టార్టింగ్ ఎనిమిది వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఎనిమిది వందల నుంచి స్టార్ట్, టూ థౌజండ్ వరకు ఉంటుంది.
ఇంకా దీంట్లో కలర్స్ అన్ని చాలా.
కలర్ చాలా ఉన్నాయి.
స్టార్టింగ్ మనకు సైజ్ ఇక్కడ ఎక్కడి నుంచి ఉంటాయి?
నా పుట్టిన పిల్లల నుంచి జీరో సైజ్ నుంచి మీకు లేడీస్కి అయితే ఇంకా అన్లిమిటెడ్ అన్నీ ఉంటాయి.
అవునులేండి, చాలా ఉంటాయి స్టాక్ అయితే.
బర్త్డే ఫ్రాక్
పార్టీ వేర్కి, డైలీ వేర్కి ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి వీళ్ళ దగ్గర. ఇవి ప్రైస్ ఏ రేంజ్లో వస్తాయన్నా?
అన్న ఇది ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
స్టార్ట్ క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది పుట్టిన పాపకి బర్త్డేకి గ్రాండ్ ఉంటుంది. మీకు ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్కి బాగుంటుంది.
చూడండి అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అండి.
ఇది కూడా ఇది కూడా గ్రాండ్, అన్నీ హెవీనే.
ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలెక్షన్స్ అయితే.
లోకల్ ఐటమ్ అనేది ఉండదు, మొత్తం గ్రాండ్ ఐటమ్.
అవును,
మీకు తక్కువ రేటు,
అలానే క్లాత్ కూడా ఎక్సలెంట్.
క్లాత్ కూడా హెవీగా ఉంటుంది.
ఇది వచ్చేసి పేపర్ టైప్లో ఉంది, చాలా స్మూత్గా ఉంది.
అన్ని పార్టీ వేరే.
అలానే ఆన్లైన్ కూడా ఇస్తున్నాం అన్న, ఏమన్నా అడిషనల్గా వస్తుంది.
ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ కూడా అడిషనల్ పడుతుంది, షిప్పింగ్ అడిషనల్ పడుతుంది.
ఓకే, మీరు సింగిల్ పీస్ కూడా ఓకే,
ఇది చూడండి వెస్ట్రన్ మోడల్, దీనికి బ్యాగ్ అడిషనల్గా వస్తుంది,
బ్యాగ్ కూడా ఇస్తున్నారు, కలర్ మ్యాచింగ్ అది కూడా.
బ్యాగ్ కూడా వస్తుంది దీనికి. ఇది కూడా అంతే, టూ ఇయర్స్ పాప నుంచి టెన్ ఇయర్స్ పాప వరకు వస్తుంది.
ఓహో, ఒకటే మోడల్ అస్సలు లేవు చూడండి, చాలా చేంజ్ చేస్తున్నాం.
చాలా బల్క్ వెరైటీలు, థౌజండ్ మోడల్స్ ఉంటాయి.
అవును, ఓ అమ్మ,
మళ్ళీ ఒకటి రెండు కాదు.
ఫుల్ ట్రెడిషనల్ కదన్నా.
కస్టమర్ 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 వస్తే వాళ్ళు విసుక్కోవాల మేము చూపించే ఐటమ్.
అవును, చూపించే ఐటమ్స్కి అన్నీ ఉంటాయి అన్నమాట.
అన్నీ ఉంటాయి, మీకు అలసట అనేది ఉండదు. మేమే ఓన్గా ఫ్యామిలీ కాబట్టి బోరింగ్ లేకుండా బోరింగ్ లేకుండా నిదానంగా చూపిస్తాం మొత్తం మేమే.
ఇక్కడ మెయింటెనెన్స్, అవును మొత్తం మీరే మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, వర్కర్స్ అంటూ ఎవరు లేరండి, వీళ్ళ ఫ్యామిలీనే మొత్తం మెయింటైన్ చేస్తున్నారు. చాలా తక్కువ ధరకే మీకు వస్తాయి కాబట్టి. దీనికి కూడా బ్యాగ్ ఇచ్చారు, hand bag,
టాప్స్ ఇవి వెస్ట్రన్ tops, bag bag వచ్చింది దీనికి, వెస్ట్రన్ వెస్ట్రన్
కలర్ మ్యాచింగ్ ప్రతిదీ చాలా గ్రాండ్గా ఉన్నాయి చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది.
ఇది పార్టీ వేరే. సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
అవును, దీంట్లో ఓకే ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
దీంట్లో చాలా ఉన్నాయి బల్క్ కలర్స్ చాలా.
ఇవి సైజెస్ అన్న
ఇది టెన్ ఇయర్స్ పాప నుంచి ట్వంటీ ఇయర్స్ పాప.
ట్వంటీ ఇయర్స్ వరకు.
ఇది కూడా ఇది కూడా పార్టీ వేర్ బాగుంది.
కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి,
ఇది కూడా వన్ ఇయర్ పాప నుంచి టెన్ ఇయర్స్ పాప వరకు
ఫుల్ ట్రెడిషనల్గా ఉన్నాయి, చాలా బాగుంది.
ఫుల్ ట్రెడిషనల్. ఈ దసరాకి మొత్తం స్టాక్ దింపేసాం మొత్తం.
అవును, దసరా గౌన్ మంచి ఫెస్టివల్కి అదిరిపోయే కిడ్స్కి అలానే ఉమెన్స్కి, మామూలు పెద్దవాళ్ళకి అందరికీ ఇక్కడైతే ఫ్యామిలీ షాపింగ్ చేసుకోవచ్చు అన్న.
ఇది చిన్న పిల్లోళ్ళకి హాఫ్ శారీ, యాక్చువల్గా ఇది పెద్దోళ్ళకే వస్తుంది హాఫ్ శారీ, చిన్న పిల్లోళ్ళకి హాఫ్ శారీ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు.
ఓన్లీ ఇది దొరకడం చాలా రేర్.
చాలా రేరు.
అలాంటిది మన ఎస్ఎంపి ఫ్యాషన్లో ప్రజెంట్ జూట్ క్లాత్ వస్తుంది.
జూట్ క్లాత్లో మంచి క్లాత్ ఇది, జూట్ క్లాత్. ఇది కూడా అంతే, సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు పడుతుంది,
సింగిల్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది.
అడిషనల్ ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్, పట్టు బార్డర్, జరీ వర్క్ వస్తుంది.
చూస్తున్నారు కదా, చాలా గ్రాండ్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా అదే విధంగా మీకు చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా వింటున్నారు కదా, చాలా రీజనబుల్ స్టార్టింగ్ మీకైతే లభిస్తాయి. ఒకసారి కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి.
వెస్టర్న్ టాప్స్, వెస్టర్న్ టాప్స్
ఉదాహరణ నుంచి ఒకటి ఉన్నాయన్న మీ దగ్గర?
చాలా ఉన్నాయి నా వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి.
అవును, స్టాక్ చూడండి, ఇదే కాదు ఇంకా పైన కూడా ఉంది. హెవీ స్టాక్ మెయింటైన్ చేస్తారు. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. చూడండి ఇక్కడ కూడా ఇందులో కలర్స్ అయితే మీకు చాలా ఉంటాయి. ఇలా ఇవే కాదు ఇంకా ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ కూడా అవైలబుల్. సింగిల్ కూడా తీసుకోవచ్చు ఆన్లైన్లో. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి అడ్రస్ చెప్పాను.
నా మాది పామిడి, అనంతపూర్ డిస్టిక్, ఎద్దులపల్లి సర్కిల్, ఒకటే షాప్ మాది, ఇంకో షాప్ లేదు. S M P fashion
S M P fashion Ambedkar statue వస్తుందండి, బ్యాక్ సైడ్ ఎద్దులపల్లి రోడ్లో సర్కిల్లోనే, పామిడిలో, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్.
back side.
ఒకసారి అయితే విజిట్ చేయండి. అమ్ముకునే వాళ్ళకి కూడా మీకు మంచిగా అయితే ఉంటుంది. మంచి కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంది.
ఇది చూడండి, త్రీ పీస్ సెట్. ఇది మొత్తం టాపు, ప్యాంటు, ఓని.
చాలా స్మూత్గా ఉందన్న ఇది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా స్మూత్ ఉంటుంది.
టాప్ చూడండి, five hundred rupees.
ఇది కూడా అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి start, Five hundred నుంచి స్టార్ట్.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మీకు స్టార్టింగ్ అండి ప్రైస్.
మామూలు టాప్ వస్తుంది ఫైవ్ హండ్రెడ్కి, మీకు three shoot ఇచ్చేస్తాం.
ఇది కాదు, అదే అదే three three పీస్ సెట్ ఇస్తున్నారు. దుప్పటా వస్తుంది, ప్యాంట్ వస్తుంది, టాప్ వస్తుంది. ఈ విధంగా ఎక్సలెంట్ కలర్ మ్యాచింగ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి దీంట్లో కూడా, చాలా ఉన్నాయి అసలు.
దీంట్లోనే మోడల్స్ కూడా చాలా ఉంటాయి కదా,
అదే చెప్తాను లేదు, చూపించేకే మాకే టైం ఉండదు, అన్నీ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
టైం ఉండదు. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా గ్రాండ్గా ఉన్నాయి మీకు అయితే. చాలా బాగా నచ్చుతాయి. ఒకసారి వచ్చి చూసారంటే మీకు కూడా ఐడియా వస్తుంది. ఇది చూడండి ప్యాంటు అసలు ఎక్సలెంట్గా ఉంది, స్ట్రెచ్ వస్తుంది, చాలా స్మూత్గా కూడా ఉంది. దీనికి సెట్ అండి ఇదంతా.
మొత్తం త్రీ పీస్ సెట్.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, దుప్పటా కూడా వస్తుంది దీనికి. ఇవి సైజెస్ అన్న
ఇది X L, double X L,
double X L last double X L
triple X L కూడా ఉంటుంది.
తీసుకోవాలి. అవును, కొన్ని కొన్ని దానిలలో ఉంటాయి, కొన్ని దానిలలో ఓకే.
చూడాలి టైం చూడు. ఉంటుంది
దీంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఒకసారి అయితే విజిట్ చేయండి.
చాలా.
ఇంకా పైకి అయితే వెళ్దామన్నా ఒకసారి.
రైట్, ఓకే. ఇది చూడండి గోల్, ఇది కింద ఘేరా కూడా ఎక్కువ వస్తుంది,
లాంగ్ వస్తుంది చూడండి, ఎన్ని మీటర్స్ వస్తుంది అన్న అది?
లాంగ్ వస్తుంది. నా ఇది దాదాపు పోయి వస్తుంది నా, ఒక మనిషి అడుగు హైట్ ఉంటుంది,
బ్రో నువ్వు పట్టుకో. ఓ ఏమో చూడండి, చాలా లాంగ్ ఉంది. గోల్ అయితే పెద్దది అనమాట.
చాలా పెద్దది.
కట్సే కాదు, ఇలా గోల్స్ కూడా ఉంటాయి మీకు.
దీంట్లో త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది.
ఆహా, త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది కూడా త్రీ పీస్ సెట్ అన్న.
Three three piece set,
ఆహా, ఇది వచ్చేసి ప్యాంట్ అండి.
pant ఓని.
ఇది కూడా చూడండి చాలా బాగుంది fabric.
ఇది కూడా అంతే, సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్, థౌజండ్ లోపలే.
స్టార్ట్ స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్, ఇదైతే కాదు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అనమాట. దీంట్లో మోడల్స్ అయితే ఉంటాయి. లాస్ట్ థౌజండ్ రూపీస్ అంతే. దీనికి సంబంధించినది dupatta. Okay, three piece set, ఇలా సైడ్ కట్స్ అన్నీ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అలానే కిడ్స్ వేర్ కూడా చూపిస్తాను. పైన లెగ్గిన్స్ అన్నీ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. ప్రెసెంట్ కిడ్స్కి సంబంధించినవి చూడొచ్చు. బాయ్స్కి ఇవి
కిడ్స్ వేర్ ఇది coat model, four hundred నుంచి Start.
coat model, T shirt కూడా వస్తుంది. Starting four hundred rupees only. పైగా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. కోట్ వస్తుంది, అలాంటి టీ షర్ట్ విత్ మీకు ప్యాంట్ కూడా. Okay, starting four hundred rupees. Online కూడా ఉంది, ఇది కూడా మీరు తీసుకోవచ్చు, సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇంకా షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. ఓకే, ఇది కూడా నెక్స్ట్ మోడల్ అండి. దీంట్లో సైజెస్ అన్న?
సైజ్ ఇది జీరో నుంచి మీకు ఫోర్టీన్ ఇయర్స్ బిలో, fourteen years below వరకు అక్కడ వరకు ఉంటాయి మీకు.
ఓహో, అక్కడ వరకు. ఇది కూడా చూడండి, కలర్ అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా కోట్ మోడలే, టీ షర్ట్ కూడా ఉంది, విత్ మీకు ప్యాంట్ కూడా వస్తుంది.
దీనికి సంబంధించి చూడండి ఈ విధంగా ఉంది, ఎక్సలెంట్. ఇది సెట్ అండి మొత్తం. స్టార్టింగ్ ఫోర్ హండ్రెడ్ నుంచి వస్తాయి. దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది చూడండి.
ఇది కోట్ మోడల్, పుట్టిన పిల్లోడి నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది.
ఇదే కలర్లో డిజైన్స్ కూడా హెవీ కూడా వస్తాయి.
ఇదే కలర్ ఇంకా హెవీగా వస్తుంది చాలా.
ఎక్సలెంట్గా ఉంది, రాయల్ లుక్ ఉంది.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్, ఫైవ్ హండ్రెడ్.
స్టార్టింగ్ ఐదు వందలు. చాలా గ్రాండ్గా ఉంది. మీకు చైన్ ఇది కూడా ఇచ్చారు. ఇంకా లోపల వచ్చేసి షర్ట్, అలానే ఇంకొకటి
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి.
త్రీ ఉన్నాయి. దీంట్లో కలర్స్ ఇవి starting five hundred rupees నుంచి స్టార్టింగ్.
five hundred నుంచి స్టార్ట్ అన్నది.
చాలా బాగుంది.
వయసుని బట్టి అమౌంట్ పెరుగుతుంది.
అమౌంట్ పెరుగుతుంది.
ఇది లేడీస్ జీన్స్, చిన్న పిల్లోళ్ళకి,
జీన్స్ లేడీస్కి,
చిన్న పిల్లోళ్ళకి
చిన్న పిల్లలకి,
ఇది చాలా మంది చాలా షాపుల్లో ఉండదు, మనం తెప్పి తెప్పిస్తుంది.
అవును మన దగ్గర అవైలబుల్.
వెస్టర్న్ టైప్
దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే ఉంటాయి. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ కూడా హెవీ ఉంటుంది.
క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది, క్వాలిటీలో కాంప్రమైజ్ ఉండదు మనకి.
ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉంటే దయచేసి కింద అయితే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఎస్ఎంపి ఫ్యాషన్స్, ఎద్దులపల్లి రోడ్డు, పామిడిలో ఉంది, అనంతపురం డిస్టిక్. ఓకే, మీకు పరిచయస్తులే, ఒకసారి అయితే కామెంట్ చేయండి ఇక్కడ తీసుకున్న వాళ్ళు.
బాయ్స్ కలెక్షన్ ఇది
ఇవి స్టార్టింగ్ సైజెస్ అన్న
అన్న. ఇది స్టార్టింగ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్
రూపీస్ సైజెస్ అన్న
అన్న. ఇది ఫోర్టీన్ ఇయర్స్.
అంతే. చాలా మోడల్స్ ఉన్నాయి, ఒకసారి అయితే విజిట్ చేయండి.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది కార్గో ప్యాంట్స్, ఇది ఇది కూడా హెవీ ఉంటుంది.
కిడ్స్కి సంబంధించి కార్గో ప్యాంట్స్ కూడా ఉన్నాయి. హెవీగా ఉంది ఇది కూడా, స్ట్రెచ్ కూడా అవుతుంది. దాంట్లోనే ఇది ఒకటి కదా, మోడల్స్ చాలా ఉన్నాయి.
ఇది మోడల్ చాలా ఉన్నాయి, మీకు షాంపూలుగా ఒకటి రెండు చూపించాల్సి వస్తుంది అంతే, చాలా ఉంటాయి.
అవును, దీనికి సంబంధించి బెల్ట్ కూడా ఇచ్చారు. ఇలాంటి కలెక్షన్స్ వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ ఉన్నాయి. మీరు చూడండి స్టాక్ అంతా హెవీగా ఉంది. ఇది వచ్చేసి టాప్స్, త్రీ పీస్ సెట్స్, అలానే కట్స్, ప్రతి ఒక్కటి టాప్స్, లెగ్గిన్స్, వీళ్ళ దగ్గర చున్నీస్ అన్నీ లభిస్తాయి అనమాట. అలానే కిడ్స్కి సంబంధించినవి కూడా చాలా ఉన్నాయి. స్టాక్ చూడండి హెవీగా ఉంది. మొత్తం షాప్ అంతా ఇదండి. ఇంకా పైన కూడా ఉంది షాప్. ఓకే, చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్ ఎప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. స్టాక్ కూడా అయిపోతూనే ఉంటుంది. చూడండి ఇక్కడ కూడా చూసే కొద్దీ ఉన్నాయన్నమాట. త్రీ పీస్ సెట్స్, అలానే గోల్డ్స్, టాప్స్కి సంబంధించి కట్స్, గోల్డ్స్ చాలా ఉన్నాయన్నమాట. ఒకదాని మించి ఒకటి చాలా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. మంచి ఫ్యాబ్రిక్ అయితే మీకైతే లభిస్తుంది.
ఇది చూడన్న, మొత్తం వర్కే, షరారా అంటారు ఇది.
హెవీ ఉంది చెప్పాలంటే.
టాప్ టు బాటమ్ మొత్తం వర్క్.
అవును, వర్క్ చూడండి అసలు హెవీగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా బాగుంది, స్మూత్గా ఉంటుంది.
ఇది కూడా ఫైవ్ ఇయర్స్ పాప నుంచి ట్వంటీ ఇయర్స్ వాళ్ళ వరకు ఉంటుంది, ఇరవై వరకు ఉంటుంది
ఇరవై ఏళ్ళ పిల్లల వరకు, ఓకే ఇరవై ఏళ్ళ వరకు హెవీగా ఉందండి. టాప్ టు బాటమ్ ఈ విధంగా ఉంది. స్టార్టింగ్ ఎంతన్నా ప్రైస్? ఇది
అన్న. ఇది స్టార్టింగ్ సెవెన్ హండ్రెడ్.
ఏడు వందల రూపాయలు. చూసారు కదా ప్రైస్ అసలు నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో.
ఇది కూడా వెస్టర్న్లో పెద్ద సైజు.
చూడండి, హెవీ వర్క్ ఇచ్చారనమాట. ఇదెంతనా ప్రైస్?
నా ఇది సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
స్టార్టింగ్ ప్రైస్ స్టార్టింగ్ ఆరు వందల రూపాయల నుంచి స్టార్ట్ అండి.
బర్త్డే ఐటమ్ ఇది, ఫుల్ గ్రాండ్ ఉంటుంది మీకు.
ఓకే, పైగా box item
box item, full ఘేరా goal వస్తుంది,
గోల్ వస్తుంది. చూడండి, చాలా బాగుంది. మంచి కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. త్రీ కలర్స్ ఇచ్చారు.
ఒక కేజీ వరకు ఉంటుంది ఇది ఫ్రాగే, full heavy
ఇదే wait heavy. Price ఎంతనా స్టార్టింగ్ ఇది?
అన్న. ఇది ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
స్టార్ట్
ఇది కూడా ఫిష్ కట్, ఇది
fish cut.
Fish cut back side వస్తుంది ఇట్లా
ఆహా, అవునులే, అన్నీ ట్రెండింగ్ అండి, చాలా బాగున్నాయి.
ట్రెండింగ్.
చిన్నపిల్లలకి వేస్తే చాలా గ్రాండ్గా కనిపిస్తారు. పార్టీ వేర్కి ఎక్సలెంట్గా ఉంటాయి. బర్త్డేకి కానీ చాలా గ్రాండ్గా ఉంటారండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు ట్రస్టెడ్, అంత ఎక్సలెంట్గా ఉంటాయి.
దీనికి జాకెట్ కూడా వస్తుంది సంబంధించి, ఇది వేస్తే వేయచ్చు, లేదు అలా ఉన్నాయి.
దీనికి సంబంధించి
మీకు షాంపూలకి కొన్ని చూపిస్తున్నాం అంతే.
కొన్ని మాత్రమే. ఒకసారి వచ్చారంటే కూడా చాలా ఆశ్చర్యపోతారు. అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఓకే, చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. స్టాక్ అయితే చూడండి, మొత్తం చూడొచ్చు. అన్ని టాప్స్, లెగ్గిన్స్ ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ కింద ఫ్లోర్లో సంబంధించి టాప్స్ ఎక్కువ ఉంటాయి. కిడ్స్కి సంబంధించినవి ఫ్రాక్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అన్ని పార్టీ వేర్కి, డైలీ వేర్కి చాలా ఎక్సలెంట్ క్లాత్తో మీకు రీజనబుల్ ప్రైస్లో కల్పిస్తున్నారు. ఇదైతే నిజంగా అసలు చాలా గ్రాండ్గా ఉందండి. వెంటనే తీసుకోండి. ఇది కూడా మీకు సింగిల్ పీస్ అయితే ఇస్తున్నారు. అది కూడా ఆన్లైన్ కూడా ఉంది. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. కిడ్స్కి సంబంధించి ఇటు సైడ్ అంతా ఉంది చూడొచ్చు. బాయ్స్కి, చిన్నపిల్లలకి, అలానే ప్రతి ఒక్కరికి, లేడీస్కి చాలా గ్రాండ్గా ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ అంతా పెద్దవాళ్ళకి సంబంధించిన టాప్స్ చూసారు కదా. కింద అంతా ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో, అలానే పైన ఫస్ట్ ఫ్లోర్ ఉంది, అది కూడా చూద్దాము. ఈ విధంగా చూడండి, మొత్తం ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు పామిడిలో the best collection, prices reasonables మీకు కల్పిస్తున్నారు. మనం వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ప్రెసెంట్. ఓకే, ఇక్కడ మీకు దుప్పటాస్ అలానే టాప్స్ చాలా వెరైటీస్ ఉంటాయి, చూద్దాం. అవి కూడా లెగ్గిన్స్ అన్ని ఉంటాయి. పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇక్కడ లెగ్గిన్స్ అలానే చున్నీస్ చాలా ఉన్నాయి. స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి వస్తాయి అనేవి?
నా వన్ ఫిఫ్టీ నుంచి start legging, full heavy,
హెవీగా ఉంటాయి, బబుల్స్ రావడం అట్లేమి ఉండవు అని.
అట్లా ఏమి ఉండదు, మొత్తం గ్యారంటీ. లోకల్ ఐటమ్ మేము ఎంకరేజ్ చేయము అసలు, మేము పెట్టాం ఫస్ట్.
అవును అవును,
కస్టమర్ రిమార్క్ వస్తుందని లోకల్ ఐటమ్ వాడం.
అంతా మీకు ఫుల్ గ్యారంటీ. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇవి కూడా ఆన్లైన్.
ఆన్లైన్, ప్రతిదీ ఆన్లైన్ అన్న.
ఎన్ని తీసుకోవాలన్నా ఇవి మినిమం ఇచ్చేస్తారు.
ఒకటి తీసుకున్నా పంపించేస్తాం, అట్లా ఏం లేదు.
ఏమంటే షిప్పింగ్ అడిషనల్గా వస్తుంది దీంట్లో కూడా సైజెస్ అన్న
షిప్పింగ్ అడిషనల్ అంతే. అన్న ఇది ఎల్ నుంచి ఉంది, L, X L, double X L, triple X L కూడా ఉంది.
L నుంచి.
త్రిబుల్ ఎక్స్ఎల్ చాలా కష్టం దొరకడం, మా దగ్గర త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది.
అవును, సైజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. కలర్స్ కూడా మీకు చాలా ఉంటాయి, చూడొచ్చు. కలర్స్ మీకు ఏది కావాలో ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి సెండ్ చేసినా ఓకే, అలానే లేదంటే డైరెక్ట్గా విజిట్ చేసినా కూడా ఒకటే అనమాట. లెగ్గిన్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. స్టార్టింగ్ ఈ one fifty last price అన్న లెగ్గిన్స్లో
One fifty last price two fifty.
Two fifty అంతే. కలర్స్ కూడా మీకు నెంబర్ ఆఫ్ ఉన్నాయి. సైజ్ కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్. లెగ్గిన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఇక్కడ చున్నీస్ చూడండి, ఇవెంతన్నా స్టార్టింగ్ ప్రైస్?
అన్న ఇది హండ్రెడ్ రూపీస్, అది ఫిక్స్డ్ రేట్ హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్. ఇవంతా ఈ రో అంతానా?
ఈ రో అంతా.
ఈ రో అంతా hundred rupees fixed price, no bargain. ఇది కూడా మీకు సింగిల్ కావాలంటే పంపిస్తారు.
అది కూడా జార్జెట్ క్లాత్, అది స్మూత్ క్లాత్ కాదు, కొద్దిగా రఫ్ క్లాత్, జార్జెట్ వస్తుంది.
ఓహో, జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ అండి, చాలా రఫ్ ఉంటుంది అన్నమాట. కలర్స్ అయితే ఈ విధంగా ఉంటాయి.
మామూలు బయట యాభై రూపాయలు అట్లా అమ్ముతారు. ఆ క్లాత్ మేము షాపులో పెట్టాం, కొద్దిగా హెవీనే ఉంటుంది.
అవునులేండి, కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, అది మీరు గుర్తుంచుకోండి. వచ్చి చూస్తే మీరే మీకు ఐడియా వస్తుంది అనమాట. ఈ విధంగా చున్నీస్ కూడా చాలా ఉన్నాయి, స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇవే కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయన్నా?
నా నైట్ డ్రెస్ ఉన్నాయి ఇప్పుడు లేడీస్కి, చిన్న పిల్లలకి.
ఓకే, చిన్నపిల్లలకి.
ఇది కూడా అంతే, టూ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు.
ఓ ఏమో నైట్ డ్రెస్సులు
దీని మీద ఎంఆర్పి చూడండి ఫైవ్ టెన్ ఉంది. మీకు దీంట్లో ఫార్టీ పర్సెంట్ తీసేస్తాం, ఫార్టీ పర్సెంట్ తీసేస్తాం,
ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్, మొత్తం సెట్ వస్తుందన్నా?
మొత్తం సెట్ వస్తుంది.
సెట్ వస్తుంది. ఈ దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయన్నా.
కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో,
మామూలుగా ఎంఆర్పి అయితే ఎక్కువ ఉందండి, దీని మీద మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్. సింగిల్ కూడా తీసుకోవచ్చు. మొత్తం సెట్ తీసుకుంటే ఇంకా తగ్గిస్తామన్నా?
ఇవన్నీ కలర్స్. సెట్ తీసుకుంటే మీకు తగ్గుతుంది, ఆల్మోస్ట్ తగ్గుతుంది.
తగ్గుతుంది ఇంకా మొత్తం తీసుకుంటేనే. సింగిల్ తీసుకుంటే నువ్వు బార్గెనా.
ఇట్లా బాయ్స్ కూడా,
ఓ బాయ్స్ కూడా టీ షర్ట్ లో ఇవైతే ట్వంటీ ఇయర్స్ వరకు అవైలబుల్ అండి.
బాయ్స్ కూడా ఫోర్టీన్ ఇయర్స్ బిలో. నా ఇది కోట్ మోడల్, ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి,
ఓకేనా. ఇందాక చూసారు కదా కింద, దాంట్లోనే ఇది పెద్దవాళ్ళకి కొంచెం ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి
పెద్దవాళ్ళకి. వర్క్ చూడండి మొత్తం టోటల్
చాలా గ్రాండ్గా ఉంది.
చాలా హెవీగా ఉంటుంది. ఇది కూడా అంటే ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
ఇందులో కలర్స్ మోడల్స్ చాలా ఉంటాయి చూడండి. అసలు కలర్ మ్యాచింగ్ ఎక్సలెంట్గా ఉంది. త్రీ స్టెప్స్ వచ్చాయి, అది కాక net cloth,
net cloth ఇప్పుడు trending ఇది, ఈ ఐటమ్ ట్రెండింగ్ ఇప్పుడు.
party wear trending. అవునన్నా, ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి, త్రీ స్టెప్స్ వచ్చాయి, నెట్ క్లాత్ అంతా. ఈ ప్రైస్ అన్న స్టార్టింగ్ ప్రైస్
నా ఇది సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
సిక్స్ హండ్రెడ్ నుంచి. ప్రైస్ అయితే ఒకసారి ఒకసారి మెసేజ్ చేయండి ఏదైనా నచ్చితే, అన్న అయితే ప్రైస్ చెప్తారు దాని గురించి. ఆన్లైన్లో అయితే చెప్పలేదు, ఒకసారి వీడియోలో అయితే మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసుకొని హాయ్ అని పెట్టినారంటే దాని గురించి ప్రైస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. స్టాక్ అయితే హెవీ మెయింటైన్ చేస్తారు. స్టాకే కాదండి, ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ ఇస్తూ మీకు రీజనబుల్ ప్రైస్లో కల్పిస్తున్నారు ఎస్ఎంపి ఫ్యాషన్స్. చూడండి ఇక్కడ షార్ట్స్, లోయర్స్, అలానే నైట్ వేర్ చాలా మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. లేడీస్కి అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. వింటర్ వేర్కి ఇక్కడ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ప్రెసెంట్ సీజన్ అయితే వచ్చింది కాబట్టి ఒకసారి అయితే ఓ లుక్ వేయండి. చాలా ఉన్నాయి చూడండి, ఒకదాని మించి ఒకటి ఎక్సలెంట్గా ఉన్నాయి. వెరీ రీజనబుల్ ప్రైస్లో కల్పిస్తున్నారు.
ఇది టీ షర్ట్లో కోట్ మోడల్ సపరేట్, దీని కాంబినేషన్ షార్ట్ కూడా ఇస్తాము, ప్యాంట్ కావాలంటే ప్యాంట్ ఇస్తాం.
ప్రైస్ ఏమన్నా స్టార్టింగ్ two fifty only.
అన్న ఇది two fifty, two fifty నుంచి స్టార్ట్.
అది సెట్ వస్తుంది అన్న ఎట్లన్నా? ఓన్లీ టీ షర్ట్
సింగిల్ పీస్ వస్తుంది. సెట్ తీసుకుంటే మీకు ఇంకా రేట్ తగ్గుతుంది, ఇంకా రేట్ తగ్గుతుంది.
ఇంకా తగ్గుతుంది. దీంట్లో కూడా కలర్స్ అయితే ఉంటాయండి. ఎక్కువ తీసుకుంటే ఇంకా మీకు అవును చిన్నపిల్లలు లెగ్గిన్
పిల్లోళ్ళకి లెగ్గిన్, చిన్న పిల్లోళ్ళకి లెగ్గిన్ చాలా వరకు ఉండదు పిల్లోళ్ళకి లెగ్గిన్స్, మనం పిల్లోళ్ళకి కూడా లెగ్గిన్స్ ఉంటాయి.
మన దగ్గర అవైలబుల్. దీంట్లో సైజెస్ అన్న
అన్న ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్, ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అన్ని ఇంకా త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
స్టార్టింగ్. ఇంకా మన దగ్గర లెగ్గిన్స్ ఫైవ్ నుంచి అందరికీ దొరుకుతుంది.
చిన్న పిల్లలకు కూడా లెగ్గిన్ ఉంటుంది. ఇది వెస్టర్న్ చిన్న పిల్లలకి జీరో నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది.
ఓకే అండి. ఓహో,
సెట్ వస్తుంది ఇది,
సెట్, దీనికి కూడా సెట్ అండి.
సెట్ వస్తుంది
ఇవి ప్రైస్ ఎంతన్నా?
అన్న. ఇది త్రీ హండ్రెడ్ నుంచి start, three hundred.
Starting three hundred. Western model
Western వెస్టర్న్లో కూడా చాలా ఉంటాయి.
చాలా ఉంది.
ఇవన్నీ కలర్స్
ఓ దాంట్లో ఇందాక చూసిన దాంట్లో ఇవన్నీ కలర్స్, అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయన్న మీ దగ్గర.
చాలా చాలా ఉంటాయి, చాలా మోడల్స్ ఉంటాయి.
చాలా వెరైటీగా ఉన్నాయి అసలు, కలర్ఫుల్గా చాలా గ్రాండ్గా ఉన్నాయి.
వీడియోలో చూపించలేం కాబట్టి మనం కొద్దిగా చూపిస్తున్నాం.
అవును,
ఇది హాఫ్ శారీ,
హాఫ్ శారీ అండి.
మనం చిన్న పిల్లల నుంచి కింద చూపించాము.
ఓకే అన్న,
ఇది పెద్ద పిల్లలకి ట్వంటీ ఇయర్స్ వరకు
వర్క్ అక్కడి వరకు లభిస్తాయి అన్నమాట హాఫ్ శారీలో. కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
చాలా ఉంటాయి కలర్
ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా మీకు వెరీ రీజనబుల్. ప్రైస్ ఎంత స్టార్టింగ్ పెద్దవాళ్ళకి అంటే twenty years వాళ్ళకి అక్కడ వరకు ఉంటాయి.
అనేది ప్రైస్ థౌజండ్ నుంచి స్టార్ట్, two thousand five hundred వరకు లాస్ట్.
ఒకసారి అయితే లుక్ చేయండి. చూసారు కదా, కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అనంతపూర్లో కాదు అసలు ఎక్కడ ఇంత మంచి కలెక్షన్స్ మీరు కూడా చూసి ఉంటారు. అలానే ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఎస్ఎంపి ఫ్యాషన్స్ వాళ్ళు ఇస్తున్నారు. గుత్తి మన ఆంధ్రప్రదేశ్లోనే బెస్ట్ అనుకుంటాను నా కలెక్షన్స్ కూడా
నా అనంతపూర్లో తీసుకునే బదులు పామిడిలో ఒక్కసారి ఛార్జీ మీకు ఒక్కటే వంద రూపాయలు అవుతుంది.
అంతే
అది ఒక్కటి చూసుకుంటే మీకు రెండు వేలు మూడు వేలు మిగులుతుంది.
అది చూసుకున్నాను.
ఒక పర్చేజ్లో చాలా మిగులుతుంది.
ఓకే అన్న,
ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టుకుని రండి, మీకు చాలా సేవ్ అవుతుంది,
ఈజీగా రెండు వేలు మూడు వేల వరకు మీకు సేవ్ అవుతుంది. కలెక్షన్స్ ఎక్కువ, ప్రైస్ అయితే తక్కువ. క్వాలిటీ పరంగా కూడా మీకు చాలా బెస్ట్గా ఉందన్న క్వాలిటీ కూడా
చాలా తక్కువ. కస్టమర్కి మేము బోరింగ్ అనేది లేకుండా మొత్తం రీజన్గా ఓపికతో ఒక గంట సేపు చూపిమన్నా చూపిస్తాం. ఎందుకంటే ఫ్యామిలీ మనది కాబట్టి, ఫ్యామిలీ మనది కాబట్టి మనం ఓపికతో చూపించగలం.
మొత్తం. అవునవును,
వర్కర్ అట్లా కాదు అనమాట, వాళ్ళకి వాళ్ళ తగ్గే చూపిస్తారు.
ఎంత ఫాస్ట్గా పంపించేస్తే అంత బెటర్ అని.
మేము మేము మీకు ఓపికతో మీకు ఇరవై కాదు ఒక యాభై డిజైన్లు చూపిమన్నా చూపిస్తాం,
ఒకటి తీసుకున్నా పర్లేదు, ఎక్కువ తీసుకున్నా వస్తే మీరే ఆటోమేటిక్గా ఎక్కువ తీసుకుంటారు. అంత బాగున్నాయి అసలు.
మీకే ఐడియా వస్తుంది. ఆల్మోస్ట్ మన కస్టమర్లు ట్రస్టబుల్గా వస్తున్నారు, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
అవును
ఇది కొత్త వాళ్ళకి చెప్తున్నా.
అవును. ఇంకా అలానే కిడ్స్కి సంబంధించి లేడీస్కి సంబంధించి ఎక్కడా వెతకనవసరం లేదండి. పామిడిలోకి వచ్చారంటే ఎస్ఎంపి ఫ్యాషన్స్లో మీకు ప్రతి ఒక్కటి అయితే లభిస్తాయి అనమాట. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఎస్ఎంపి ఫ్యాషన్స్ ఎద్దులపల్లి రోడ్లో అంబేద్కర్ స్టాచ్యూ బ్యాక్ సైడే ఉంటుంది అనమాట పామిడిలో. ఓకే, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. అలానే ఇంకా మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.